డాక్టర్ సారికా రవికిరణ్ ఆధ్వర్యంలో గుంటూరులో నూతనంగా నైలా హెల్త్ కేర్ ప్రారంభమైంది. ఈ మేరకు హోప్ విన్ హాస్పిటల్ అధినేత డాక్టర్ షమా సుల్తానా, డాక్టర్ నజీరుద్దీన్ అతిథులుగా హాజరై నైలాను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ షమా సుల్తానా మాట్లాడుతూ నైలా అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. గుంటూరు రింగ్ రోడ్లో ఇప్పటి వరకు సేవలు అందించిన విఎల్సిసి ఇప్పుడు Nyla the true you tag line తో మన ముందుకు రావడం ఆనందంగా ఉందన్నారు. డాక్టర్ సారిక, డాక్టర్ రవికిరణ్ మాట్లాడుతూ విఎల్సిసి కంటే భిన్నంగా సేవలు అందించడానికి తాము నైలాను ప్రారంభించడం జరిగిందని కస్టమర్లు ఆదరించాలని కోరారు.
మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజే విద్వాజీపతి ధీరాపవిత్రేమతు రావే నువ్వు.
అరే ఇటు రండి ఉమా.
ఓం శాంతి. ఓం ధ్రువం తైరాజ. అమ్మా మీరు కూడా ముందు రండి. అమ్మా మీరు కూడా రావాలి, ఇటు పక్క రండి ఒకరు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ. పట్టుకోండి, పట్టుకోస్తాం రవి గారు, మీరు కూడా పట్టుకోండి. ఓం ధ్రువం తే రాజా, కట్ చేయండి, ఆ చప్పట్లు కొట్టండి. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి ధ్రువం శాంతిశ్చ రాష్ట్రందారేతాం ధ్రువం అయం మహానామత్యంత అనుకూల్యత ఫలసిద్ధి.
ఇటు చూడండి.
ఏం కాదు. ధ్రువం తింత శాంతిశ్చ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధి. అటు పక్కన ఉంచండి మీరు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ బృహ రాష్ట్రందారేతాం ధ్రువం అయం ముహూర్త సుముహూర్తసు. ఇంకోటి ఇంకోటి. దేవ బృహస్పతి ధ్రువం చంద్రశాంతిశ్చ రాష్ట్రందారేతాం ధ్రువం అయం ముహూర్త ధ్రువం చంద్రశాంతిశ్చ. అమ్మా రండి మీరు కూడా. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి తేన దేవాజంత.
నమస్కారం అండి, నేను డాక్టర్ షమా సుల్తానా, హోప్విన్ హాస్పిటల్ చైర్వుమెన్ని. ఈరోజు ఒక కొత్త సంవత్సరం మొదలు అవుతుంది. సో మీ అందరికీ first of all happy new year. And ఈ న్యూ ఇయర్తో పాటు సారిక మేడం అండ్ రవి సార్కి ఒక కొత్తగా ఒక శుభాకాంక్షలు తెలిపే ఒక రోజు, విఎల్సిసిని నైలాగా మార్చిన రోజు. సో ఈ నైలా ప్రారంభోత్సవానికి మేము అందరం వచ్చామండి. ఈ నైలాలో beauty services and slimming services జరుగుతాయి. సేమ్ విఎల్సిసి ఎలా ఉందో ఈ నైలా ఇంకా ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిద్దని ఆశిస్తున్నాము. సో మీ ఇద్దరికి, సారిక మేడం అండ్ రవి సార్కి ఇద్దరికి చాలా చాలా శుభాకాంక్షలు. And Naila team all the best. మా తరపు నుంచి మీ అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు. ఇది సేమ్ అడ్రస్లో ఉంటుందండి, సేమ్ టైమింగ్స్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేరబో.
Hello everyone, myself Doctor Sarika, managing partner of Naila. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. గత పదహారు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎంతగానో ఆదరించిన మా క్లయింట్స్ అందరికీ కూడాను, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి మేము మార్చడం జరిగింది. సో ఇంతకు ముందు ఏదైతే విఎల్సిసి ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో బెస్ట్ నుంచి ది బెస్ట్గా నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ మారిందండి. సో ఆ విఎల్సిసిలో ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో దానికన్నా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్, అంటే ఎఫ్డిఏ అప్రూవ్డ్తో పాటుగా ఇంకొంచెం మరిన్ని మెరుగైన ట్రీట్మెంట్స్తో మీ ముందుకు వచ్చేసామండి. మా ముందు ఉన్న మాపై ఉన్న నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో వస్తూ వస్తారండి మా దగ్గర క్లయింట్స్ అందరూ కూడాను. లైక్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సో మీపై ఉన్న మాపై ఉన్న ఈ నమ్మకాన్ని మరింత మేము మెరుగుపరుచుకొని మరిన్ని అప్డేట్ ట్రీట్మెంట్స్తో మీ ముందుకు వచ్చేసామండి. సో ఇదే నైలాలో విఎల్సిసికి ఏమాత్రం దానికన్నా రెట్టింపుగా మీ ముందుకు వచ్చాము. సో మా దగ్గర salon services and
Hi all, first of all అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మేము నూతనంగా ప్రారంభించినటువంటి ఈ నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో, ఇంతకుముందు విఎల్సిసిగా ఉండేది, విఎల్సిసి నుండి నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్గా మార్చడం జరిగింది. మా స్లోగన్ వచ్చేసరికి the true you. The true you అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక ట్రూ you అనేది ఒక ఉంటుందన్నమాట. లైక్ ఎలా అంటే, ఆ, నేను చిన్నప్పుడు ఇలా ఉండేవాడిని, నేను పెద్ద అయ్యాక కొంత ఏజ్ వచ్చేసరికి నా హెయిర్ ఫాల్ అయ్యింది, లేకపోతే కనుక నేను చిన్నప్పుడు చాలా తెల్లగా ఉండేవాడిని, కొంత ఏజ్ వచ్చిన తర్వాత నేను కొంచెం బ్లాక్గా అయ్యాను. ఇట్లా ఏదైతే ట్రూ you ఉంటుందో ఆ ట్రూ యూని బయటకు తీసుకురావడమే మా ఏమండి. సో అందుకే నైలా the true you. So అట్లానే ట్రూ యూగా ఉంటూ నిజమైన సర్వీసెస్ ఇస్తూ ఇంకా మంచి సర్వీసెస్తో గుంటూరులోనే ది బెస్ట్గా నిలబడాలనుకుంటున్నాం. అట్లాగే మీ అందరి ప్రోత్సాహంతో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి.